సమావేశంతో గురుకుల్లో ఉన్నటువంటి ప్రథమ సమస్య విద్యార్థులు స్టాఫ్ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కే ఉందో బెదిరింపుల ద్వారా ఈ దీన్ని మూసివేయాలనే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ మధ్య మీడియా ద్వారా తెలుసుకోవటం జరిగింది. మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కోసం పోరాడతాం. మీ మీడియాకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, రేపు నైన్టీన్త్నే ఎంతో ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుకున్నవారు, తర్వాత ఈ గురుకులను చాలా గౌరవంగా చూసేవారందరూ కూడా రావటానికి ఒక కాల్ పిలిపించింది పిలిపించింది కాబట్టి మేము ఈరోజు సమస్యను తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా నైన్టీన్త్ రోజు ఏదైతుందో ఈ గురుకుల నుంచి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినటువంటి వ్యక్తులు వ్యక్తులు ఏదైతుందో రేపు తప్పకుండా నైన్టీన్త్కి రావాలి. ఈనాడు ఏదైతుందో సుదర్శన్ రెడ్డి గారు, బండారు సీన్ గారు, మళ్ళీ సంజీవ గౌడ్ గారు, మిగతా మీడి అందరూ కూడా ఈ వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ విషయాలు తెలవటానికి కోసం అయితే ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో తెలుసుకున్న విషయాలన్నీ కూడా రేపు నైన్టీన్త్న పెద్ద ఎత్తున అఖిలపక్షం ద్వారా దీనికి ఎంతో అభివృద్ధి కావటానికి సహకరించాలి. తర్వాత సహకరిస్తామని చెప్పేసి మేము ఒక జేఏసీగా ఏర్పడ్డ సమస్యల పరిష్కారం కోసం ఉన్నటువంటి వ్యక్తులము కాబట్టి ఈ రోజు ఏదైతుందో ఈ సమస్యలను రేపు నైన్టీన్త్న పెద్ద ఎత్తున పరిష్కరించుకోవటానికి సహకరిస్తామని చెప్పేసి తెలుపుతూ మీ మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.
రెండు నిమిషాలు చెప్తున్నా.